Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనందిని శశికాంత్ పిలవగానే వెంటనే ఆనంది బయటకు వస్తుంది. ఏంటి మామయ్య గారు అని అనగానే, నీకు నిన్న ఇచ్చిన బ్రీఫ్ కేస్ తీసుకురామ్మా, అందులో 10 లక్షలున్నాయి, అర్జెంటుగా వాటిని ఇక కంపెనీ వాళ్ళకి కట్టేయాలి అని ఇక శశికాంత్ చెప్పగానే ఆనంది వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఇక ఆ బ్రీఫ్ కేస్లో ఉన్న డబ్బును తీసుకొని రావడానికి వస్తుంది. అప్పుడే ఇక బ్రీఫ్ కేస్లో ఖాళీగా ఉండడంతో ఇదేంటి ఇంత తేలికగా
అని ఇక ఓపెన్ చేసి చూస్తుంది. అప్పుడే ఇక అందులో డబ్బు లేకపోవడంతో అప్పుడే అక్కడికి జీవన కూడా వస్తుంది. ఏంటానంది, ఏం జరిగింది, అందులో డబ్బు లేదేంటి అని అనగానే, ఏమో జీవన, ఇందులో డబ్బు కనిపించడం లేదు, ఇందులో అసలు డబ్బు లేదేంటి అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే మామయ్య గారికి విషయం చెప్పాలి అని జీవన పరిగెత్తుతుంది. అప్పుడే ఆనంది ఆగు జీవన అని అరుస్తూ ఉండగా ఇక జీవన అయితే వెళ్ళి, మామయ్య గారు అందులో డబ్బు లేదు, ఖాళీ బ్రీఫ్ కేసే ఉంది, కుట్టి ఓపెన్ చేసి చూసే దాంట్లో ఏమీ లేవు అని అనగానే ఒక్కసారే ఇంట్లో వాళ్ళంతా స్టన్ అయిపోతారు.
ఏంటానంది, మీ మామయ్య గారు దాంట్లో ఇక 10 లక్షలు పెట్టారని చెప్పారు, మరి డబ్బు లేకపోవడం ఏంటి? నీ బీరువాలో నీ రూమ్లో ఎవరు తీస్తారు, ఇక ఆ డబ్బు ఎవరు తీయొచ్చు అని సునంద చాలా కోప్పడుతూ ఉంటుంది ఆనందిపై అయితే. అప్పుడే జీవన, అవునత్తయ్య గారు, ఇక తనకి ఆ డబ్బు ఇచ్చారు కదా, అవి ఏమైపోతాయి, తనే ఏదో చేసి ఉంటుంది ఇక అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే చైతన్య, జీవన నోరు అదుపులో పెట్టుకో, మా వదిన గురించి నాకు బాగా తెలుసు, మా వదిన ఏ డబ్బు తీసుకోదు, తనకు అవసరం ఉంటే మమ్మల్ని అడిగి తీసుకుంటుంది, వదిన గురించి ఇక తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, ఏంట్రా నా విషయంలో కూడా నాకు కూడా ఇచ్చినట్లు ఉంది వార్నింగు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవునమ్మా, ఇద్దరికి కలిపే ఇచ్చాను, వదిన విషయంలో నీ తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది చాలా బాధపడుతూ శివయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను, అసలు ఆ డబ్బు ఏమైపోయిందో నాకు తెలీదు అని ఆనంది చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. లేదమ్మా, ఆనందిని తప్పు పట్టకండి, ఆనంది దగ్గరున్న డబ్బులు నేనే తీశాను, నాకు అర్జెంటుగా ఇక ఒక దగ్గర కట్టవలసి వచ్చి ఫోన్ వస్తే అందులో డబ్బు తీసి నేనే ఇక వాళ్ళకి ఇచ్చేశాను, ఆ విషయం ఆనందికి తెలీదు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే జీవన తన మనసులో, నేనే కదా ఆ డబ్బు దొంగతనం చేసింది, అత్తమ్మకి డైమండ్ ఇయర్ రింగ్స్ కూడా కొన్నాను, ఇదేంటి డబ్బు తను తీశానంటున్నాడు, ఏదో తన భార్యని తప్పు పట్టొద్దని ఇక ఇలా చెప్పుంటాడు అని ఇక జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య చెప్పగానే ఏంట్రా ఆ విషయం ఆనందికి చెప్పాలి కదా, ఇప్పుడు ఆనంది మాటలు పడవలసి వచ్చింది అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఆనంది ఏంటండి మీరు నాకైనా చెప్పలేదు అని అంటూ ఉంటుంది. ఏదో అవసరమని తీసుకున్నాను ఆనంది, ఎవరికీ చెప్పలేను, ఇలా అవుతుందని అనుకోలేదు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆఫీస్కి వెళ్తాం పదా ఆనంది అని ఇక ఆనందిని తీసుకొని ఆదిత్య వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఏంటండి ఆ డబ్బు నాకు కనీసం ఒక మాట కూడా చెప్పలేరు ఎందుకు అని ఆనంది అంటూ ఉంటుంది. లేదా ఆనంది, ఆ డబ్బు నేను తీయలేదు, అసలు అందులో డబ్బు నేను చూడకూడా లేదు, కానీ నీ అవసరాలుంటాయి కదా, ఇక మీ అమ్మ వాళ్ళకో లేక ఆ దివ్యకో ఏదైనా అవసరానికి తీసుకున్నావు కదా, అందుకనే నా మీద ఇక నేనే ఆ డబ్బు తీశానని చెప్పాను. ఇక నువ్వు ఆ విషయం చెప్తే అమ్మగారు తిడతారని నేను ఇలా చెప్పాను, ఆ డబ్బు నేను తీయలేదానంది, నీ అవసరాలకే కదా నువ్వు వాడుకుంది, అందుకనే ఇక నేను నా మీదే వేసుకున్నాను ఆ నింద అని చెప్పగానే ఆనంది స్టన్ అయిపోతుంది. ఏంటండి మీరు తీశారని నేను సైలెంట్గా ఉండిపోయాను, కానీ నేను తీయడం ఏంటి, నేను ఆ డబ్బు చూడను కూడా లేదు. మామయ్య గారు రాత్రిపూట ఆ బ్రీఫ్ కేస్ తీసుకొచ్చి నాకు ఇవ్వగానే నేను బీరువాలో పెట్టాను, ఇక వాటిని ఇప్పుడు తీసేసరికి దాంట్లో డబ్బు లేదు, నేను తీయలేదండి, నిజం చెప్తున్నాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదా ఆనంది, నీ అవసరాలకు వాడుకున్నావు, సరే ఇక నువ్వు ఏమీ మాట్లాడకు, నువ్వు అబద్ధం ఏం చెప్పనవసరం లేదు, నా ముందు కూడా ఎందుకు అబద్ధం చెప్తావు అని ఇక ఆదిత్య అయితే ఆనందిని అపార్థం చేసుకుంటాడు. అప్పుడే ఇక ఆనంది తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి ఆదిత్య గారు నిజంగానే ఆ బ్రీఫ్ కేసులో ఉన్న మనీ తీశారనుకున్నాను, కానీ తీయలేదు, అంటే నేను తీశానని అపార్థం చేసుకుంటున్నారు, అంటే ఆదిత్య గారి ముందు నేను ఒక నిందితురాల్లా ఉండవలసి వస్తుంది, తీసి కూడా అబద్ధం చెప్తున్నానని ఆదిత్య గారు అనుకుంటున్నారు. లేదు అసలు ఆ డబ్బు ఎటు వేయింది, అసలు ఏమైపోయింది, ఎవరు తీశారో తెలుసుకోవాలి అని ఇక ఆనంది ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనందికి ఇక కాటన్లో నిజంగానే రూమ్లోకి ఎవరు వచ్చేది అనేది సీసీ ఫుటేజ్ ఉంది కదా, అది ఓపెన్ చేసి చూస్తే అసలు రూమ్లోకి ఎవరు వచ్చారు రాత్రిపూట, ఆ మనీ ఎవరు తీశారో తెలుస్తుంది కదా అని ఇక అనుకుంటూ ఆనంది వెంటనే కార్టూన్లో ఉన్న ఇక సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తుంది. అప్పుడే ఇక దాన్ని ఓపెన్ చేయగానే పార్వతమ్మ ఇక ఆనంది రూమ్ క్లీన్ చేసి బయటికి వెళ్ళిపోతుంది. ఏంటి పార్వతమ్మ రూమ్లో నుంచి వెళ్ళిపోయింది, ఇక ఎవరొచ్చారు అని ఆనంది ఆలోచించుకుంటూ వెంటనే సీసీ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ముసుగు వేసుకొని ఇక ఆనంది రూమ్లోకి వెళ్ళి ఆ మనీ తీసుకొని బయటికి వస్తూ ఇక బ్యాగ్ కింద పడిపోవడంతో దాన్ని తీసే సమయంలో జీవన ఇక ముఖం కనిపిస్తుంది. అప్పుడే ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఈ మనీ తీసింది జీవననా? అత్తయ్య గారికి డైమండ్ ఇయరింగ్స్ తీసుకుంది కూడా ఆ డబ్బుతోటే, అంటే జీవన కాడ మనీ లేవు, కానీ ఇక దొంగతనం చేసి ఇక ఇదంతా చేసిందా, అంటే నేను నిందితురాల్లా నిలబెట్టిందా నన్ను అని ఇక వెంటనే ఆనంది ఇక ఇంట్లో ఈ విషయం చెప్పాలి. ఇంట్లో వాళ్ళందరూ నిజంగానే ఎవరికి తెలియకుండా నేనే డబ్బు తీశానని ఆదిత్య గారు, ఇక ఆదిత్య గారు ఆ నింద వేసుకోవడంతో ఇక తప్పుగా ఉంది, లేదు వెంటనే అసలు నిందితురాలు ఎవరో తెలియజేయాలి అని ఇక ఆనంది అనుకొని వెంటనే ఆనంది ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూసిన తర్వాత వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పాలని ఇక వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, ఏంటి ఆనంది ల్యాప్టాప్ తీసుకొని వస్తున్నావేంటి అని అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఒక నిజం చెప్పాలి, నిన్న ఆదిత్య గారు మీకు చెప్పింది అబద్ధం, బ్రీఫ్ కేసులో ఉన్న మనీ ఆదిత్య గారు కూడా తీయలేదు అని అనగానే ఇంట్లో వాళ్ళంతా స్టన్ అయిపోతారు. అప్పుడే ఇక చైతన్య, ఏంటదినా అన్నయ్య తీయకపోతే మరి అందులో డబ్బు ఏమైపోయింది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అందులో డబ్బు ఏమైపోద్దిరా, ఆదిత్య తన మీద వేసుకుండంటే తన భార్య తీసిందని అర్థం కదా అని సునంద అపార్థం చేసుకుంటుంది. అప్పుడే ఆనంది, లేదత్తయ్య నిజం చెప్తున్నాను, ఆ డబ్బుని తీయలేదు కాబట్టే నేను నిర్దోషిలా నిలబడ్డాను కదా, అందుకనే నేను ఇక నిందితురాలుగా ఉండకూడదు, నిజం ఎవరు తీశారు, ఎవరు కావాలని తీశారో నాకు అర్థమైంది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటి ఆనంది నీ రూమ్లోకి వచ్చి డబ్బు తీసే అవసరం ఎవరికి ఉంది, ఆ బ్రీఫ్ కేసులో మనీ ఉందని ఎవరికి తెలుసు, నీకు మీ మామయ్య గారికే కదా తెలిసింది అని సునంద అంటూ ఉంటుంది. లేదత్తయ్య, బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు మరొకరు కూడా చూశారు అని చెప్పగానే సునంద స్టన్ అయిపోతుంది. అప్పుడే ఏంటదినా అని అనగానే, ముందుగా మీరు నేను చెప్తే నమ్మరు కానీ ఈ ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూడండి, ఇక నైటు కార్టూన్లో ఉన్న సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి నేను చూశాను. ఇక ఆ నైటు ఇక పార్వతమ్మ రూమ్ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ముసుగులో జీవన రూమ్లోకి వచ్చి ఆ డబ్బును తీసుకొని వెళ్ళిపోయింది. ఇదంతా జీవన చేసింది అని చెప్పగానే వెంటనే చైతన్య, ఏంటదినా నిజమా అని అనగానే, అవును చైతన్య, నేను చెప్పడంలో ఇక మీరు నమ్మరు కాబట్టి మీరే చూడండి అని అనగానే ఆదిత్య సునంద ఇక కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తారు. అప్పుడే జీవన ఇక ఆనంది రూమ్లోకి వెళ్ళి ఆ డబ్బు తీసుకొని మళ్ళీ తిరిగి రావడం చూస్తారు. ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి ఆనంది, నిజంగా జీవనే కదా నీ రూమ్లోకి వచ్చి డబ్బు తీసింది, అంటే జీవన డైమండ్ ఇయర్ రింగ్స్ తెచ్చింది ఆ డబ్బుతోటే. అయినా నేను అసలు ఆ జీవన ఎలా తెచ్చింది, డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని తెలుసుకోవడం మర్చిపోయాను. జీవన విషయంలో నేను తప్పు చేశాను, నీ విషయంలో అపార్థం చేసుకున్నాను అని ఇక అంటూ వెంటనే జీవనని అరుస్తూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే జీవన ఏంటత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడే జీవన రాగానే ఇక సునంద అయితే జీవన చెంప పలగొడుతుంది. అప్పుడే ఏంటత్తయ్య గారు నేనేమన్నాను అని అంటూ ఉంటుంది. నువ్వు ఏమీ అనలేదు, నాకు నా మీద ప్రేమతో నన్ను ఇంప్రెస్ చేయడానికి డైమండ్ ఇయర్ రింగ్స్ నీ సొంత డబ్బులతో తీసుకొచ్చినట్టు తీసుకొచ్చావు అని అనగానే జీవన స్టన్ అయిపోతుంది. ఇదేంటి ఈ జైలర్ ఏంటి నా గురించి ఏదో తెలిసినట్లు, నేను దొంగతనం చేసింది తనకు తెలిసినట్లు మాట్లాడుతుంది అని అనగానే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక నాకంతా తెలిసిపోయింది జీవన, అసలు మీ మామయ్య గారు ఆనందికి బ్రీఫ్ కేసు ఇవ్వడం, దాంట్లో డబ్బు కనిపించకపోవడంతో ఇక అదంతా ఆనంది మీద నింద అనుకొని మీ నిజంగానే ఆనంది తీసిందని ఆనందిని తిట్టడం ఇదంతా జరిగింది. అసలు నిందితురాలు నువ్వు, ఇంట్లో డబ్బు కావాలంటే తీసుకువచ్చి ఇచ్చేవాళ్ళం కదా, ఎందుకు ఆనందిని ఈ ఇంట్లో దొంగలా చేసి ఇక నువ్వు ఈ ఇంట్లో పెత్తనం చెలాయిద్దామని ఆనందిని ఇంకా కోపం తెచ్చుకునేలా చేయాలని చూసావా అని ఇక జీవనని అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య నేను డబ్బులు తీయడం ఏంటి, నేను మామయ్య గారు బ్రీఫ్ కేసు ఇవ్వడమే చూడలేదు, అందులో డబ్బు ఉందని నాకెలా తెలుస్తుంది అని అనగానే ఇక నువ్వు నాటకాలు ఆపు, నీ గురించి అంతా నిజం, CCTV footage open చేసి చూస్తే అంతా బయటపడింది, ఇదంతా నువ్వే కావాలని చేసావని తెలిసిపోయింది అని ఇక అనగానే జీవన స్టన్ అయిపోతుంది. ఇదేంటి నేను నిజంగానే రాత్రి సీసీ ఫుటేజ్ ఉన్న విషయం తెలుసుకోలేక ఆ ఆనంది నిరికించాలని ఇదంతా చేస్తే ఇదేంటి ఆనంది కొద్ది క్షణాల్లో బాంబు పేల్చింది అని జీవన కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక లేదత్తయ్య గారు నేను ఆ డబ్బు కావాలని తీయలేదు, నా కాడ మనీ లేకపోవడంతో ఆ డబ్బు తీసుకొని నీకు ఇక గిఫ్ట్ ఇవ్వాలనే ఇదంతా చేశాను, నేను కావాలని చేయలేను, ఆనందిని దొంగన నిలబెట్టాలని కూడా నేను చేయలేనత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే అప్పుడే సునంద, లేదా జీవన నువ్వు చేసింది తప్పు, నిజంగానే ఈ నిజం బయటపడకపోతే ఇక ఆదిత్య ముందు ఆనంది ఒక నిందితురాలే అయిపోవు, ఇక ఆనంది ఎప్పుడు ఇక తనకు ఎవరికి చెప్పకుండా తీసుకున్నది అనుకుంటాడు ఆదిత్య. ఇక మా ముందు కూడా ఆనంది ఇక ఒక దొంగలా భయపడుతూ ఉండవలసి వచ్చు ఈరోజు ఈ నిజం తెలియకపోతే అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే జీవన ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంట్లోకి చైతన్య వస్తాడు. ఏంటి ఏం జరిగింది, మళ్ళీ ఏమి జరిగింది, ఆనంది వదినని తిట్టడంలోనే ఉన్నారా అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే లేదురా అసలు నిందితురాలు అసలు దొంగ ఎవరో తెలిసిపోయింది అని అనగానే ఏంటి డాడీ ఏం జరిగింది, ఆ రోజు బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు అన్నయ్య తీశానని చెప్పాడు కదా, మళ్ళీ వదినని ఎందుకు దొంగ అంటున్నారు? లేదురా, మీ వదిన కాదు, అసలు మీ వదిన డబ్బే తీయలేదు. ఇక అందులోనూ మీ అన్నయ్య కూడా ఆ డబ్బు తీయలేదు, కావాలనే ఇక తను తీశానని చెప్పాడు. కానీ అసలు దొంగ ఎవరో తెలిసింది అని అనగానే చైతన్య స్టన్ అయిపోతాడు. ఏంటి డాడీ అసలు ఏం జరిగింది, తొందరగా చెప్పండి అని చైతన్య అంటూ ఉంటాడు. జీవన రాత్రి ఆనంది బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు తీసుకువచ్చి ఇక మీ అమ్మగారికి డైమండ్ ఇయర్ రింగ్స్ మిగతావి తన ఖర్చులకు ఉపయోగించింది, ఇదంతా జీవన చేసింది అని చైతన్యకి శశికాంత్ చెప్పగానే చైతన్య వెళ్ళి జీవన చెంప పలగొడతాడు. ఇక నువ్వు తీసింది కాక ఆ నింద మా వదినపై వేయాలని చూస్తావా అని ఇక అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన, సారీ చైతన్య, నేను కావాలని చేయలేదు, అత్తయ్య గారికి గిఫ్ట్ ఇవ్వాలనే చేశాను అని ఇక కవర్ చేస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే చైతన్య, నీ గురించి నాకు తెలుసు జీవన, నువ్వు ఆనంది వదినని ఏదో ఒక విధంగా విరికించాలి, ఈ ఇంట్లో నువ్వే ఇక పై చేయి ఉండాలి, అమ్మ ముందు ఇక నువ్వు మంచి కోడలుగా నిర్వహించుకోవాలని నువ్వు ఈ నాటకం ఆడావు. కానీ ఈ నాటకం వెనకాల ఇంకా ఇంకా కుట్రలున్నాయని అమ్మ వాళ్ళకి తెలీదు. ఇప్పుడు ఆ నిజం బయట పెడితే ఇక నువ్వు ఇంట్లో నుంచి బయటికే పంపించేస్తారు నిన్ను అని అంటూ ఉంటాడు నెమ్మదిగా జీవనతో. అప్పుడే జీవన, ప్లీజ్ రా, నువ్వు బయట పెట్టకు, నా గురించి చెప్పకు, ఇప్పుడు అత్తయ్య గారు ఇప్పుడే చాలా కోపంగా ఉన్నారు, చెప్పకు ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే చైతన్య, నేను చెప్పినట్లు నువ్వు వింటే ఇక నీ గురించి ఇంట్లో బయట పెట్టను అని అంటూ ఉంటాడు. సరే నువ్వు చెప్పినట్లే వింటాను అని అనగానే ఆనంది వదినని ఏ రోజు కూడా నువ్వు అపార్థం చేసుకునేలా చేయొద్దు, ఆనంది వదిననే ఈ ఇంట్లో ఇక ఏది చెప్పినా వినాలి అని అనగానే ఇక జీవన అయితే సరే నువ్వు చెప్పినట్లే కుట్టినే ఇక కుట్టి చెప్పినట్లే నేను వింటాను అని ఇక అంటూ ఉంటుంది జీవనైతే. ఈ విధంగానైతే ఇక జీవన చేసిన దొంగతనాన్ని బయటపెట్టిన ఆనంది ఇక అది తెలుసుకొని చైతన్య జీవనని ఒక ఆట ఆడుకోబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.